Praise lord. బైబిల్ గ్రంథం నుంచి 91వ పాఠం నేర్చుకుందాము. యేసు ఎక్కువవడం, యోహాను తగ్గిపోవడం. మొదటిగా యేసు శిష్యులు బాప్తిసమిచ్చారు. రెండోది, బాప్తిసమిచ్చే యోహాను చెరసాలలో వేయబడ్డాడు. ఈ రెండు విషయాల గురించి మనం ఈ పాఠంలో తెలుసుకుందాము. క్రీస్తు శకం 30 వసంతకాలంలో పస్కాను ఆచరించిన తర్వాత యేసయ్య ఆయన శిష్యులు యెరూషలేము నుండి బయలుదేరారు. అయితే వాళ్ళు గలిలయలోని తమ ఇళ్లకు కాకుండా యూదాయా ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు చాలామందికి బాప్తీసం ఇచ్చారు. బాప్తీసం ఇచ్చే యోహాను కూడా దాదాపు ఒక సంవత్సరం నుండి బహుశా యోర్దాను నదిలో ప్రజలకు బాప్తీసం ఇస్తూ ఉన్నాడు. యోహాను శిష్యుల్లో కొంతమంది ఇంకా అతనితో పాటే ఉన్నారు. యేసయ్య ఎవరికీ బాప్తీసం ఇవ్వలేదు. బదులుగా ఆయన నిర్దేశం కింద ఆయన శిష్యులు బాప్తీసం ఇచ్చారు. యేసయ్య పరిచర్యలోని ఈ సమయంలో యేసయ్య యోహానులు ఇద్దరూ ధర్మశాస్త్ర ఒప్పందానికి వ్యతిరేకంగా చేసిన పాపాల విషయంలో పశ్చాత్తాపడిన యూదులకు బోధిస్తూ ఉన్నారు. అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం 4వ వచనంలో ఈ విషయాలు చూడవచ్చు. దానికి పౌలు ఇలా అన్నాడు, యోహాను తన తర్వాత వస్తున్న వ్యక్తి మీద అంటే యేసయ్య మీద విశ్వాసం ఉంచమని ప్రజలకు చెప్తూ పశ్చాత్తాపానికి గుర్తుగా బాప్తీసం ఇచ్చాడు. అయితే యోహాను శిష్యులు యేసయ్య మీద అసూయతో యోహానుకు ఇలా ఫిర్యాదు చేశారు. నీ దగ్గరకు వచ్చిన వ్యక్తి అంటే యేసయ్య. యేసయ్య బాప్తీసం ఇస్తున్నాడు, అందరూ ఆయన దగ్గరకు వెళుతున్నారు. అయితే ఇలా అని యోహాను శిష్యులు యోహానుకు చెప్పినప్పుడు యోహాను ఎటువంటి అసూయ పడలేదు. నిజానికి యేసయ్య సాధిస్తున్న విజయాన్ని చూసి యోహాను ఎంతో సంతోషించాడు. తన శిష్యులు కూడా సంతోషించాలని యోహాను కోరుకున్నాడు. అతను వాళ్ళకిలా గుర్తు చేశాడు, నేను క్రీస్తును కాదు గాని ఆయనకు ముందుగా పంపబడ్డాను అని నేను చెప్పిన మాట మీరే స్వయంగా విన్నారు.
ఆ విషయం అందరికీ అర్థమవడానికి ఈ ఉదాహరణ చెప్పాడు. పెళ్లి కూతురు పెళ్లి కుమారుడికి సొంతం. అయితే పెళ్లి కుమారుడి స్నేహితుడు పక్కనే నిలబడి పెళ్లి కుమారుడి స్వరం విని అతని స్వరాన్ని బట్టి ఎంతో సంతోషిస్తాడు. అలా ఇప్పుడు నా సంతోషం సంపూర్ణమైంది అని యోహాను అన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 28, 29 వచనాల్లో ఈ మాటలు రాయబడ్డాయి. ఒకసారి చదవండి. అయితే ఆ పెళ్లి కుమారుడి స్నేహితునిలా యోహాను కొన్ని నెలల క్రితం తన శిష్యుల్ని యేసుకు సంతోషంగా పరిచయం చేశాడు. వాళ్లలో కొంతమంది యేసయ్య అనుచరులయ్యారు. కొంతకాలానికి వాళ్ళు పవిత్ర శక్తితో అభిషేకించబడ్డారు. ప్రస్తుతం తనతో పాటు ఉన్న శిష్యులు కూడా యేసయ్య అనుచరులు అవ్వాలని యోహాను కోరుకున్నాడు. నిజానికి క్రీస్తు పరిచర్యకు మార్గం సిద్ధం చేయడమే యోహాను ఉద్దేశం. అందుకే యోహాను సువార్త 3:30 వచనాల్లో రాయబడి ఉన్నాయి. యోహాను ఆ యొక్క వచనాలు ఎలా అంటాడనమాట, ఆయన ఎక్కువ అవుతూ ఉండాలి, నేను తగ్గిపోతూ ఉండాలి అని అన్నాడు. యేసయ్య తొలి శిష్యుల్లో ఒకడైన మరో యోహాను ఆ తర్వాత దీని గురించి వివరించాడు. యేసయ్య ఎక్కడి నుండి వచ్చాడో, మనుషుల రక్షణ విషయంలో ఆయన పాత్ర ఏమిటో వివరిస్తూ అతను ఇలా రాశాడు. పైనుండి వచ్చే వ్యక్తి అందరికన్నా పైన ఉన్నాడు. తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు. అన్నిటినీ ఆయన చేతికి అప్పగించాడు. కుమారుడు మీద విశ్వాసం చూపించే వ్యక్తి శాశ్వత జీవితం పొందుతాడు. కుమారుడికి విధేయత చూపించని వ్యక్తి శాశ్వత జీవితం పొందడు. కానీ దేవుని ఆగ్రహం అతని మీద నిలిచి ఉంటుంది. అది ప్రజలందరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన సత్యం. యోహాను సువార్త 3వ అధ్యాయము 31, 35, 36 వచనాల్లో ఈ మాటలుంటాయి, చదవండి. తన పాత్ర, తన పని తగ్గిపోతూ ఉండాలని యోహాను వివరించిన కొంతకాలానికే హేరోదు రాజు అతన్ని బంధించాడు. హేరోదు తన అన్న ఫిలిప్పు భార్య అయిన హెరోదియాను పెళ్లి చేసుకున్నాడు. ఆ అక్రమ సంబంధాన్ని బయటపెట్టినందుకు హేరోదు యోహానును చెరసాలలో వేయించాడు. అది విని యేసయ్య తన శిష్యులతో పాటు యూదయా నుండి గలిలయకు వెళ్ళిపోయాడు. విన్నారు కదా, ఇంతటితో ఈ పాఠం పూర్తయినది. కాబట్టి యేసయ్య మార్గాన్ని సరళం చేయడానికి యోహాను గారు వచ్చారనమాట.
మార్గం సరళం చేయడానికి దేవుడు పంపించాడు ముందుగా యోహానుని. కాబట్టి యేసయ్య దేవుని కుమారుడుగా వచ్చాడు. ఆయన దేవుని మార్గాన్ని తెలియజేస్తూ అందరికీ దేవుని మార్గంలోనికి నడిపిస్తున్నారు, సత్యాన్ని చూపిస్తున్నారు. యేసయ్య సత్యం, జీవం, మార్గం. ఆయన మార్గంలో నడుచుకుంటూ ఆయన్ని అనుసరిస్తూ నడిచిన వాళ్ళు నిత్య జీవం పొందుకుంటారు. కాబట్టి యోహాను తను తాను తగ్గించుకునే వ్యక్తిగా ఉన్నాడు. తను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గింపబడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ యోహాను మరి దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి యేసయ్య మార్గాన్ని సరళం చేయడానికి యోహాను వచ్చాడు, లేఖనాలు నెరవేర్పు జరుగులాగున. కాబట్టి దేవుని ఉద్దేశాన్ని తెలుసుకున్న యోహాను, దేవుని జ్ఞానాన్ని పొందుకున్న యోహాను కాబట్టి తను తాను తగ్గించుకుని యేసయ్య మార్గాన్ని సరళం చేస్తూ నాకంటే వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మతో మీకు బాప్తీసం ఇస్తాడని చెప్పిన రీతిగా మరి అదేవిధంగా యేసుప్రభుల వారు మరి తన మాటలతో ప్రతి ఒక్కరి హృదయాలని మారుస్తూ పరిశుద్ధమైన హృదయాలుగా మార్చే మాటలను మాట్లాడి మరి యేసయ్య పలుకులు ఎంతో మధురమైన పలుకులు. యేసయ్య మాట వింటే మనం నిత్య జీవం పొందుకుంటాం అనమాట. యేసయ్య మాటలో జీవం ఉన్నది, యేసయ్య మాటలో స్వస్థత ఉన్నది. కాబట్టి యేసయ్య మాట వింటే మనం నిత్య జీవం పొందుకుంటాము. ఆయన మాట విని మనం నడుచుకున్నప్పుడు మన హృదయం అపవిత్రపై అయిపోయిన హృదయం పరిశుద్ధపరచబడుతుంది అనమాట. పరిశుద్ధ ఆత్మతో మనం నింపబడతాం అనమాట. కాబట్టి యోహాను అందుకనే అన్నాడు, నేను నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాను కానీ నాకంటే వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మతోనూ అగ్నిలోనూ మీకు బాప్తిసం ఇచ్చును. మరి రెండంచుల వాడిగల ఖడ్గము దేవుని వాక్యం అనమాట. దేవుని వాక్యం అంటే దేవుని మాట. మరి యేసుప్రభు వారు దేవుని మాటగా, దేవుని అభిషిక్తునిగా ఆయన వచ్చాడు. ఆయన మాటతో మరి హృదయాల్ని కదిలించి హృదయాల్ని మారు మనసు పొందేలా అందరినీ చేశారు. స్వస్థత కార్యాలు జరిగించారు, అద్భుత కార్యాలు జరిగించారు. ఎంతోమంది యేసయ్య మాట విని మరి తృప్తి చెంది ఆదరణ పొందుకుని ఆయన మార్గంలో నడుచుకున్న వాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి ఇక్కడ యోహాను తను తాను తగ్గించుకుని యేసయ్య మార్గాన్ని సరళం చేస్తూ మరి యేసయ్యను వెంబడించాలని తన శిష్యులు యేసయ్య మీద అసూయతో ఫిర్యాదు చేసినప్పటికీ యోహాను యేసయ్య మార్గాన్ని అనుసరించి నడవాలని యేసయ్య సాధిస్తున్న విజయాన్ని చూస్తూ యోహాను ఎంతో సంతోషించి ఆయన మార్గంలోనికి అనేక మందిని పంపించే వ్యక్తిగా ఉన్నాడు. మరి అటువంటి యోహాను మీదకి లేనిపోని నిందలు వేశారనమాట. హేరోదు భార్య అయిన హేరోదియ విన్నాం కదండి. అలా చేయడం ద్వారా హెరోదియా కూడా శిక్షించబడుతుంది అన్నమాట. కాబట్టి తర్వాత పాఠంలో ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాము. ఇంతటితో ఈ పాఠం అయితే పూర్తయింది. మరి యేసయ్య మార్గంలో నడుచుకోండి, యేసయ్యందు నమ్మకం ఉంచండి, యేసయ్య మాట వినండి, నిత్యజీవం పొందుకోవాలి. అందరికీ దేవుడు అటు కృప దయచేసి నడిపించునుగాక. ఆమెన్. God bless you.